సుదీర్ఘకాలంగా భారత అంతరిక్ష రంగంపై ఇస్రోదే ఏకఛత్రాధిపత్యం. అనేక రాకెట్ ప్రయోగాలను ఈ సంస్థ విజయవంతంగా పూర్తి చేస్తూ వస్తోంది. అగ్రరాజ్యాలకు దీటుగా కొత్త ప్రయోగాలు చేస్తూ రోదసిలో భారత పతాకాన్ని సగర్వంగా ఎగురవేస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నా బడ్జెట్ పరిమితుల దృష్ట్యా పరిశోధనలు అనుకున్నంత వేగంగా సాగటం లేదు. ఈ నేపథ్యంలోనే ప్రైవేట్ రంగానికి ద్వారాలు తెరిచాయి కేంద్ర ప్రభుత్వం, ఇస్రో. స్కైరూట్ రాక ఈ కోవలోనిదే. మరి స్కైరూట్ కాకుండా భారత అంతరిక్ష రంగంలో ఇంకా ఏ ఏ ప్రైవేటు సంస్థలు పనిచేస్తున్నాయి? వీటి విస్తరణ ఎలా సాగుతోంది? ప్రైవేట్ అంతరిక్ష రంగంలో ఏ మేరకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయి?
దేశంలో స్టార్టప్ల యుగం ప్రారంభమైన తర్వాత బోలెడంత కొత్త ప్రతిభ బయటకు వస్తోంది. అనేక మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. యువత ఉత్సాహాన్ని చూసి ప్రభుత్వాలు కూడా స్టార్టప్లను గణనీయంగా ప్రోత్సహిస్తున్నాయి. దానిని అందిపుచ్చుకుంటూ ఉద్భవించిన సంస్థే స్కైరూట్. దీంతో పాటు దేశంలో ప్రముఖ ప్రైవేటు అంతరిక్ష సంస్థలుగా హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే సంస్థలు Anant Technologies, Dhruv Space, Agnikul Cosmos, Pixxel, Space Kidz India, Digantara, Bellatrix Aerospace వంటివి బాగా గుర్తింపు పొందాయి. ఇప్పుడు ప్రైవేటు అంతరిక్ష రంగంలో నాలుగు వందల యాభై కంపెనీలు, మూడు వందల ముప్పై స్టార్టప్లు పనిచేస్తున్నాయి. భారత అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ విలువ ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ డాలర్లు ఉండగా రెండు వేల ముప్పై మూడు నాటికి నలభై నాలుగు బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. ఇటీవల అంతరిక్ష రంగంలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వాలు విధానాల సరళీకరణ, పెట్టుబడులకు ప్రోత్సాహం అందిస్తూ ఉండడంతో మరిన్ని అంకురాలు, కంపెనీలు వచ్చే అవకాశం ఉన్నందున ఆర్థిక వ్యవస్థ మరింత పెరిగే అవకాశం ఉంది. అంతరిక్ష రంగం వేగంగా విస్తరిస్తోంది. ఫలితంగా ప్రయోగ ఖర్చుల్ని తగ్గించుకునేందుకు ప్రపంచ దేశాలు ప్రయత్నాలు వేగవంతం చేశాయి. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా రెండు వేల పదకొండులో పౌండు బరువున్న ఉపగ్రహాన్ని రోదసీలోకి పంపేందుకు ముప్పై వేల డాలర్లు వెచ్చించాల్సి వచ్చేది. కానీ ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు చెందిన ప్రైవేటు సంస్థ స్పేస్ ఎక్స్ ఆ ఖర్చు పన్నెండు వందల డాలర్లకు తగ్గించింది. భవిష్యత్తులో ఈ ధరలు తగ్గే కొద్దీ అంతరిక్ష మార్కెట్ మరింత విస్తరిస్తుంది. ఈ విషయాన్ని భారత్ కూడా గుర్తించింది. దేశంలో అంతరిక్ష రంగంలో ప్రైవేటు సంస్థల్ని ప్రోత్సహిస్తోంది. ఇందుకోసం గత ఐదారేళ్లుగా వివిధ కార్యక్రమాలను అమలు చేస్తోంది.
అంతరిక్ష రంగంలో ప్రైవేటు వారిని ప్రోత్సహించేందుకు కేంద్రం రెండు వేల ఇరవైలో Indian National Space Promotion and Authorisation Centre IN-SPACe ఏర్పాటు చేసింది. ఇది రోదసీ రంగంలో ప్రైవేటు సంస్థలన్నింటికీ ఒక సింగిల్ విండో సంస్థగా పనిచేస్తుంది. అంతరిక్ష రంగంలో ప్రైవేటు సంస్థల్ని ప్రోత్సహించటం, వాటి కార్యకలాపాలు పర్యవేక్షించి సమీక్షించటం, వాహక నౌకలు, ఉపగ్రహాల నిర్మాణంలో తోడ్పాటు అందించటం, ఇస్రో ఆధీనంలోని మౌలిక సదుపాయాలను ఉపయోగించుకునే వీలు కల్పించటం ఇన్స్పేస్ విధి. ఇవే కాకుండా కొత్త పరిశోధన, ప్రయోగ కేంద్రాల ఏర్పాటును ప్రోత్సహిస్తోంది. దీంతో పాటు రెండు వేల ఇరవై మూడులో కేంద్ర కేబినెట్ ఇండియన్ స్పేస్ పాలసీ పేరుతో కొత్త విధానానికి ఆమోదం తెలిపింది. దీని ప్రకారం రాకెట్లు, ఉపగ్రహాల్ని తయారు చేయటం, వాటిని ప్రయోగించటం, ఉపగ్రహాల సేవల్ని వాణిజ్యపరంగా ఉపయోగించటంపై ప్రైవేటు సంస్థలకు ఎలాంటి పరిమితులు ఉండవు. అంతరిక్ష పరిశోధన, అభివృద్ధి ఎంతో ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అది ఇస్రో వద్ద ఉండే మౌలిక సదుపాయాలు, సాంకేతికతను అంకుర దశలో ఉపయోగించుకోవచ్చు.
हमने भारत के स्पेस सेक्टर में ऐतिहासिक रिफॉर्म्स की। सरकार ने स्पेस सेक्टर को प्राइवेट इनोवेशन के लिए ओपन किया। नई स्पेस पॉलिसी तैयार की गई। हमने स्टार्टअप्स को, इंडस्ट्री को इनोवेशन के साथ जोड़ने का प्रयास किया। हमने इन स्पेस की स्थापना की, अपने स्टार्टअप्स के लिए इसरो की फैसिलिटीज और टेक्नोलॉजी को उपलब्ध कराया। यानी भारत ने बीते छह सात वर्षों में ही अपने स्पेस सेक्टर को एक ओपन, कोऑपरेटिव और इनोवेशन ड्रिवन इकोसिस्टम में बदल दिया है।
అంతరిక్ష స్టార్టప్లను ప్రోత్సహించటం, అంతర్జాతీయ అంతరిక్ష వాణిజ్యంలో భారత్ వాటా పెంచే లక్ష్యంతో కేంద్రం నిధుల్ని అందిస్తోంది. ఇందుకోసం గత ఏడాది వెయ్యి కోట్ల రూపాయల్ని కేటాయించింది. అంతకుముందు వచ్చే ఐదేళ్లలో నలభై భారీ, చిన్న అంతరిక్ష అంకురాల్లో పెట్టుబడులు పెట్టేందుకు పదివేల కోట్ల రూపాయల్ని కేటాయించింది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో భారత అంతరిక్ష రంగంలోకి పెట్టుబడులు ముప్పై రెండు శాతం వృద్ధి చెంది నూట ముప్పై రెండు మిలియన్ డాలర్లకు చేరాయి. రెండు వేల ఇరవై నుంచి అంతరిక్ష స్టార్టప్లు మూడు వందల యాభై మూడు మిలియన్ డాలర్ల పెట్టుబడుల్ని ఆకర్షించాయి. ఇలాంటి ప్రోత్సాహకాలతో ప్రైవేటు కంపెనీలు అంతరిక్ష రంగంలోకి ఉత్సాహంగా ప్రవేశిస్తున్నాయి. రెండు వేల ముప్పై మూడు నాటికి ప్రైవేటు అంతరిక్ష రంగంలో పెట్టుబడుల్ని నలభై నాలుగు బిలియన్ డాలర్లకు చేర్చాలని కేంద్రం లక్ష్యం. ప్రస్తుతం వస్తున్న స్పందనను గమనిస్తున్న కేంద్రం ఈ లక్ష్యాన్ని చేరుకోగలమని ధీమాగా ఉంది. తద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించవచ్చని ఆశిస్తోంది.
भारत का युवा देश हित को सर्वोपरि रखकर चलता है। वो हर अवसर का सही इस्तेमाल करता है। जब सरकार ने स्पेस सेक्टर को ओपन किया तो देश के युवा और खासकर हमारे जेन जी यूथ इसका भरपूर फायदा उठाने के लिए आगे आ गए। आज भारत के तीन सौ से अधिक स्पेस स्टार्टअप्स भारत के स्पेस फ्यूचर को नई उम्मीदें दे रहे हैं।
అమెరికా, రష్యా, ఐరోపా దేశాల్లో Boeing, SpaceX, Airbus, Virgin Galactic వంటి ప్రైవేటు సంస్థలు ఉన్నాయి. స్పేస్ ఎక్స్ తక్కువ ఖర్చుతో ఉపగ్రహాన్ని పంపి అందరి దృష్టిని ఆకర్షించింది. దానికి ఏమాత్రం తీసిపోని విధంగా భారత్ కేవలం డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల ఖర్చుతో అంగారకుడిపై ఉపగ్రహాన్ని పంపి రికార్డు సృష్టించింది. భారత్లో అంతరిక్ష రంగం విస్తరణకు ఉన్న అవకాశాల్ని ఈ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ప్రైవేటు సంస్థలకు ప్రోత్సాహం, వాటి ఉత్సాహం నేపథ్యంలో రాబోయే కాలంలో వాటి మధ్య పోటీ పెరిగి భారత్ జరిపే అంతరిక్ష ప్రయోగ ఖర్చులు మరింత చౌకగా మారే అవకాశం కనిపిస్తోంది. ఈ దిశగా కొన్ని సవాళ్లు ఉన్నా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు భారత అంతరిక్ష రంగానికి ఓ శుభపరిణామమే.